హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈ వర్క్ అనేది పూర్తిగా అనేది కుట్టడం అనేది వచ్చేస్తుంది. వీడియో చివరి వరకు చూడండి. మీకు పూర్తిగా కుట్టడమే కాకుండా ఇలాంటి వర్క్స్ అనేవి మీరు ఎన్ని మెటీరియల్తో చేయవచ్చు అనేది కూడా ఒక మంచి ఐడియా చెప్పడం జరిగిందనమాట. ఖచ్చితంగా మీ వీడియో అనేది నలుగురికి చేరాలి కాబట్టి వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పూర్తి వీడియో చూడండి, మంచి అవగాహన వస్తుంది.
చాలా ఈజీ అనమాట. కాకపోతే ఈ స్టోన్ కనిపిస్తుంది చూసారా, ఈ స్టోన్ అనేది మార్కెట్లో దొరకదు అనమాట, ఎక్కువగా చాలా మందికి దొరకదు. అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే ఇలా లైన్ అనేది చైన్ స్టిచ్ అనేది వేసేసిన తర్వాత ఇలా అనేది క్రాస్ అనేది ఆ స్టోన్ షేప్లో అనేది లోడింగ్ చేసుకోవాలి థ్రెడ్ వర్క్తో. ఇటు రెండు కుట్లు, వెనకాల రెండు కుట్లు, ముందు రెండు కుట్లు, మళ్ళీ వెనకాల అనేది సేమ్ అనేది ఇలాగే రెండు రెండు కుట్లు కుట్టుకోవాలి. ముందు అనేవి రెండు కుట్లు, ఇలాగే వెనకాల అనేది రెండు stitches, two stitches up two stitches, in two stitches. ఇలాగే మీరు వన్ బై వన్ అనేది క్రాస్గా అనేది ఈ లోడింగ్ అనేది చేసుకున్నారనుకోండి, ఈ సేమ్ అనేది స్టోన్ టైప్లోనే అయిపోతుంది. అర్థమైంది కదా? ఆ స్టోన్ సైజులోనే సిచ్యువేషన్లోనే ఈ లోడింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. అప్పుడు చూడండి ఇక్కడ ఎండ్ not అనేది వేసేసిన తర్వాత చూడండి చూడండి ఇక్కడ జర్దోసి ముక్కలు అనేవి చిన్న చిన్న ముక్కలు అనేవి కట్ చేసుకున్నా, ఒక ముక్క అనేది తీసుకున్నా. ఫస్ట్ ఏంటంటే మీరు చేయాల్సింది ఏంటంటే ఇక్కడ నుంచి అనేది ఎక్కడి నుంచి అయితే మీకు మొదలైందో ఇక్కడ నుంచి మొదలైందనమాట. ఇది ఇక్కడ నుంచి మొదలుపెట్టి ఇలా అనేది జర్దోసి చిన్న చిన్న ముక్కలు తీసుకోండి. మీరు ఇంత పెద్ద ముక్క తీసుకోవాల్సిన అవసరం లా, చిన్న చిన్న ముక్కలు తీసుకుని మొదలు పెట్టండి, మీకు వచ్చేస్తుంది అనమాట ఈజీగా. ఇలా అనేది ఈ మూల అనేది వెళ్ళిపోయి ఇక్కడ అనేది ఇలా తిప్పాలన్నమాట. తిప్పేసి ఇలా అనేది పర్ఫెక్ట్గా అనేది ఇలా చివరి దాకా అనేది ఇలా వెళ్ళిపోవాలన్నమాట. ఇలా వెళ్ళిపోయి ఇక్కడ ఎండ నాట్ అనేది వేసేయాలి. చూడండి ఇలా అనేది ఇక్కడ ఇక కాటన్ దారంతో అనేది కుట్టు అనేది తీసి ఇలా అనేది కరెక్ట్గా ఒక పట్టాలాగా గ్యాప్ అనేది వదిలేసుకుంటూ చక్కగా ఈ స్టిచ్ అనేది ఇలా చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. వెళ్ళిన తర్వాత ఈ మూల అనేది ఇలా వెళ్ళి ఇలా అనేది ఇటువైపు అనేది తిరగాలి. ఇలా అనేది ఇక్కడ కూడా ఆ గ్యాప్ అనేది మెయింటైన్ చేయాలి. అవి స్టోన్స్ అంటించడానికి అనమాట. అవి స్టోన్స్ అనేవి అంటించడానికి యూజ్ అయ్యే గ్యాప్స్ అనమాట. అవి ఆ గ్యాప్స్ అనేవి కవర్ చేసుకుంటూ ఇక్కడ అనేది ఎండ్ not అనేది వేసేయాలి. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఫుల్ బీట్స్ బీట్స్ అనమాట. ఇవి ఫుల్ బీట్స్ అంటే పొడవుగా ఉండే బీట్స్ అనమాట. ఇవి వేళ్ళలోకి ఒక్కొక్కటి అనేది తీసుకోవాలి. మేము ఒక్కొక్కటే తీసుకుని కుట్టండి పర్లేదు, కానీ నేను నాకు అలవాటు కాబట్టి నేను మూడు ఒకేసారి ఎక్కించుకున్నాను అనమాట. స్ట్రైట్గా అనేది కాటన్ దారంతో అనేది ఒకటి రెండు కుట్లు అనేవి వేసిన తర్వాత స్ట్రైట్ అనేది ఇలా పైకి కరెక్ట్గా ఒకటి రావాలన్నమాట. ఇది వస్తేనే మీకు ఇది లుక్ అనేది ఉంటుందన్నమాట. కరెక్ట్గా రావాలి పైన స్ట్రైట్ అనేది. దానికి కొంచెం కింద రెండు పైన రెండు కుట్లు వేసేసి మళ్ళీ కింద అనేది ఇలా అనేది వెనకాల అనేది ఒకటి రెండు కుట్లు వేయాలి. మళ్ళీ వెనకాల వచ్చేసి మళ్ళీ పైకి వెళ్ళి ఒకటి రెండు కుట్లు కుట్టి కరెక్ట్గా ఒకటి వేలతో ఇలా వదిలి కరెక్ట్గా వెనకాల అనేది ఒకటి రెండు అని చెప్పి ఇలా వేసుకుంటూ వెళ్ళ ఇలాగే అనేది వేలుతో అనేది కిందకి జరిపేసుకుంటూ కరెక్ట్గా అనేది రెండు కుట్లు అనేవి వేసి ఇలా పైకి అనేది ఒకటి రెండు కుట్లు వేసి మరొకటి అనేది బీట్స్ అనేది కిందకి జరిపి ఇలా రెండు కుట్లు అనేది వేసి పైకి అనేది ఒకటి రెండు కుట్లు అనేవి వేసి ఇలాగే వెనకాల అనేది వేసి వెనకాల అనేది ఒకటి రెండు కుట్లు అనేది వేయాలి. ఇలాగే మీరు లోడింగ్ అంతా నింపుకుంటూ వెళ్ళాలి. ఇది లోడింగ్ టైపే, వెనకాల రెండు కుట్లు ముందు రెండు కుట్లు, సేమ్ సిచ్యువేషన్.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం, అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. లోడింగ్ సిచ్యువేషన్ అంతే. ఇక్కడ చూసారా, కొంచెం కిందకి అంటే దీనికి కొంచెం కిందకి ఇలా అనేది చేసుకుని ఇక్కడ రెండు కుట్లు వేసి ఇలా దారం వదిలి ఇప్పుడు బీట్స్ అనేవి ఎక్కించాలి. ఇలా అనేది వెనకాల అనేది ఒకటి రెండు కుట్లు అనేవి వేసుకుంటూ ఈ నెక్ చుట్టూ అనేది వేసుకోవచ్చు. కొంచెం దారం వదులుతుంది, ఇబ్బంది పెట్టిద్ది కొంచెం కొద్దో గొప్ప, కానీ దాని గురించి మీరు ఈజీగా హ్యాండిల్ చేసుకుంటూ వేయవచ్చు. వేసేటప్పుడు కూడా ప్రశాంతత చాలా తొందరగా అయిపోయినట్టుగా కూడా ఈ వర్క్ అనేది ఉంటుందన్నమాట. అది గమనించండి. ఇలా అనేది ఇక్కడ చివరిగా వేసేసి లోపల పక్క అనేది ఎండ నాట్ అనేది వేసేయండి. ఆ తర్వాత పైకి వెళ్ళిపోండి. ఇలా ఇలా పైకి వెళ్ళిపోయి ఇక్కడ నుంచి సేమ్ సిచ్యువేషన్గా ఇటువైపు ఎలా అయితే మీరు నింపారో అలాగే అనేది నింపుకుంటూ వెళ్ళాలన్నమాట. పైకి చూడండి, ఇలా అనేది ఒకటి నొక్కి ఇలా అనేది వెనకాల అనేది రెండు కుట్లు, పైన అనేది రెండు కుట్లు ఇలాగే వేసుకుంటూ చూడండి. మీకు అందరికీ సరిపోయే మెజర్మెంట్స్తో design papers అనేవి కావాలన్నా డిస్క్రిప్షన్లో వీడియో ఉంది. మీకు మగ్గం frame అనేది హై క్వాలిటీది కావాలన్నా ఆ హై క్వాలిటీ మగ్గం frame తీసుకున్న వాళ్ళకి లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్ కూడా ఫ్రీ అనమాట. దాని గురించి కూడా పూర్తి వివరాల కోసం కింద డిస్క్రిప్షన్లో వీడియో ఉంది. మీకు మెటీరియల్ కావాలన్నా అన్ని మెటీరియల్స్ ఒకే చోట మీకు కావాలి మీరు వర్క్ నేర్చుకోవడానికి, ఈ సూదులతో సహా, మీకు స్టోన్ పెన్తో సహా, మరియు మెటీరియల్ క్లాత్ అనేది ఉంటుంది అదితో సహా ప్రతిదీ కూడా కావాలన్నా కూడా మీరు డిస్క్రిప్షన్లో వీడియోస్ ఉన్నాయన్నమాట. చూడండి, చక్కగా మీకు యూజ్ అవుతాయన్నమాట. మీరు ఈ వర్క్ అనేది కంప్లీట్గా నేర్చుకుని ఒక ప్రొఫెషనల్ లెవెల్లో మారాలి. కేవలం నైన్ వీడియోస్ వల్ల మీరు బయట నుంచి వచ్చిన డిజైన్స్ అన్నీ గీసుకుని మరియు మీరే మార్కింగ్ చేసుకుని బ్లౌజ్ మార్కింగ్ అనేది చేసుకుని డిజైన్ గీసుకోవడం అనేది మీకు కావాలి అంటే చివర్లో ఉన్న వీడియో చూడండి. మూడు వందల అరవై వీడియోస్ ఉన్నాయి. ఒక కోర్స్ అనేది రూపొందించాము. చాలామంది వర్క్ అనేది ఇంట్లో వర్కులు కుట్టడమే కాకుండా బయట ఆర్డర్స్ చేసే స్థాయికి అనేది వచ్చేసారు. దాంతోపాటు మేము చివర్లో వర్క్ నేర్చుకున్న తర్వాత మీకు బిజినెస్ ఐడియాలు కూడా ఇస్తామన్నమాట. ప్రతిదీ కూడా చెప్పడం జరుగుతుంది. వీడియో చివర్లో ఉంది చూడండి. ఇలా అనేది ఎండ నాట్ వేసేసిన తర్వాత ఇది కంప్లీట్ అయిపోయింది చూసారా. ఇలా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలా ఇప్పుడు ఈ స్టోన్స్ అనేవి అతికించాలన్నమాట. దీంట్లో మరొకటి అనేది ఇక్కడ నుంచి మీరు మొదలు పెట్టుకుని ఇలా అనేది ప్రింట్ వేసుకోవాలి. ఈ ప్రింట్ అనేది తయారు చేసుకోండి సుమారుగా. తయారు చేసుకుని ఇక్కడ ఆనిచ్చి మళ్ళీ ప్రింట్ వేసేయండి. మళ్ళీ ఇక్కడ ఆనిచ్చి ఇంకోటి అనేది మూడోది వేసేయండి. ఇలా ఆనిచ్చి ఇలా వేసుకుంటూ ఇలా అటు వేసుకుంటూ వెళ్ళిపోవడమే. చాలా ఈజీ వర్క్ అనమాట ఇది. ఇప్పుడు చూడండి.
చూడండి, సేమ్ అన్నమాట. రెండు కలర్స్ ఉంటే శారీలో ఇంకో కలర్ అనేది యూజ్ చేసి మార్చుకుంటూ వెళ్ళండి. ఇలా అనేది నేను చెప్పినట్లుగా కుట్టుకుంటూ వెళ్తే చక్కగా అనేది ఈ వర్క్ అనేది తొందరగా అయిపోతుంది. కావాలంటే ఒకసారి ట్రై చేయండి. మీకు తొందరగా అయిపోవడమే కాకుండా ఇది నెక్ చుట్టూ వేసుకోవచ్చు, వద్దనుకుంటే హ్యాండ్స్కి కూడా జస్ట్ వేసుకోవచ్చు అనమాట. ఇది బార్డర్ లాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా కుట్టేయవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు ఏంటంటే ఈ స్టోన్స్ అనేవి ఎలా అతికించాలి ఏంటనేది చూపిస్తాను. చాలా ఈజీ వర్క్, మీరు ఒకసారి ట్రై చేయండి. ఫుల్ బీట్స్తో అనమాట. స్టాండర్డ్ వర్క్ కూడా. మీకు ఈ వర్క్ అనేది చేయడంలో చాలా తక్కువ టైం పడుతుంది, ఎందుకంటే మీరు ఒకసారి ట్రై చేస్తేనే అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు స్టోన్స్ అనేది అంటించేస్తే వర్క్ అంతా ఎలా అయిపోతుందో చూపించేస్తాను. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు చివరిలో వీడియో చూడండి.
చూడండి, ముందుగా ఏంటంటే గ్లూ అనేది ఇలా పెట్టుకోవాలన్నమాట. గ్లూ అనేది నీట్గా అనేది మీరు ఇలా మొత్తం అనేది వేసుకోవాలి. ఈ గమ్ అనేది అంటించుకోవాలన్నమాట. అంటించేసిన తర్వాత ఇక్కడ కూడా సేమ్ అనేది మీరు పర్ఫెక్ట్గా ఇలా మీరు చేసేసిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ చూడండి, మీకు అర్థమైపోతుంది. ఇదంతా అంటించేస్తాను, చాలా చకచకా ఫాస్ట్ ఫాస్ట్గా అంటిస్తాను అనమాట. అది ఎలా అనేది సాధ్యమవుతుందో చూడండి ఒకసారి. చూడండి, ఇది స్టోన్ పెన్ అనమాట. బొంబాయిలో దొరికింది ఇది. కానీ జ్యువెలరీ వాళ్ళు కూడా ఈ స్టోన్ పెన్ అనేది యూజ్ చేస్తారు. అంటే బంగారం మీద ఏమైనా స్టోన్స్ అతికించడానికైనా అన్నిటికీ. చూడండి, ఇలా అనేది కొంచెం అనేది గ్లూ అనేది అంటిస్తే చాలు, కొంచెం అనేది ఇది నాలుగైదు బ్లౌజులకు వచ్చేస్తుంది. చూడండి ఎలా స్టోన్ అనేది పట్టుకునిద్దో, చక్కగా ఇలా స్టోన్ అనేది పట్టుకునిద్ది అనమాట. సెంటర్ అనేది ఇలా అంటించి నీట్గా ఒక్కొక్క స్టోన్ అనేది దీంతో ఈ పెన్తో అంటించేయవచ్చు. ఈ పెన్లు అనేవి మేము సూదులు అనేవి తెప్పించుకున్నా, డిజైన్ పేపర్లు తెప్పించుకున్నా దాంతోపాటు ఆర్డర్ చేసుకోండి, మీకు ఇంటికి వచ్చేస్తాయన్నమాట. ఈ పెన్ అనేది చాలా యూస్ఫుల్ అనమాట. ఈ అద్భుతమైన రిజల్ట్ అనేది ఈ పెన్ వల్ల ఉంటుంది. మీరు ఏ బ్లౌజ్ అయినా ఒక్కసారి కొంచెం అంటిస్తే చాలు, ఒక బ్లౌజ్ అంతా అంటించేయవచ్చు. కానీ ఇది అయిపోయిన తర్వాత కూడా మీరు అంటించే కొవ్వొత్తి కొవ్వొత్తి తీసుకున్నా కూడా అంటించుకున్నా కూడా అది పట్టుకుంటుంది. కొవ్వొత్తిని కూడా దాంట్లో ముంచినప్పుడు కూడా అది పనిచేస్తుంది అనమాట. అది కూడా నేను చెప్పేస్తున్నాను మీకు, చాలా ఈజీగా యూజ్ అవుతుంది. ఈ స్టోన్ అనేది పెన్ అనేది ఎంతగానో నాకు హెల్ప్ చేసింది. మిగతా దాంట్లో నేను చాలా ఇబ్బంది పడేవాడిని ఇది అంటించుకోవడానికి. కానీ ఈ స్టోన్ పెన్ వల్ల ఎక్సలెంట్ రిజల్ట్ అనేది ఈ పెన్ వల్ల అనేది ఉంటుందన్నమాట అంటించుకోవడానికి. మీరు కంపల్సరీగా ఈ పెన్ అనేది ఆర్డర్ చేసుకోండి కావాలనుకుంటే. ఈ స్టోన్స్ అనేది చాలా ఈజీగా ఇలా పట్టుకుని తీసుకెళ్ళి ఇలా కూర్చోబెట్టేస్తుంది అనమాట. ఎక్కడ స్టోన్ అనేది పడడం అనేది ఉండదు. ఈజీగా అనేది స్టోన్ పెన్తో అనేది మీరు అంటించుకోవడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మొత్తం అంటించేసిన తర్వాత ఈ వర్క్ ఎలా ఉందో చూపిస్తున్నాను చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఇది కంప్లీట్ అయిపోయింది పూర్తిగా వర్క్ అనేది. ఇది బార్డర్ టైప్లో మీరు వేసుకోండి, చాలా ఈజీగా కుట్టేయవచ్చు. మీరు ఈజీగా అనేది కుట్టడమే కాకుండా ఇది మీరు ఎన్నో రకాలుగా కుట్టవచ్చు. లోపల అనేది జర్దోసి కావాలన్నా కూడా లోడింగ్ చేసుకోవచ్చు అనమాట. ఆకులాగా వేసాను కదా, దాంట్లో జర్దోసి కావాలన్నా వేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు జస్ట్ మీకు ఒక పాన్ స్టోన్ వేసి సన్నగా దాని చుట్టూ అనేది అవుట్లైన్ కుట్టేసి ఇలా అనేది మళ్ళీ దీ దాని మీద స్టోన్స్ అనేవి అంటించి వేసుకోవచ్చు అనమాట. అలా కూడా చేసుకోవచ్చు, రకరకాలుగా చేసుకోవచ్చు ఒక డిజైన్ది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలి అనుకుంటే ఈ వీడియో చూడండి. స్టోర్లోకి వెళ్ళి ఈ ఆరి వర్క్ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోండి. దీంట్లో ఫ్రీ డెమో వీడియోస్ ఉన్నాయి.
కోర్సులు ఒకటి ఫ్రీ కోర్స్ అనేది ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ అనేది ఉంది. ఫ్రీ కోర్స్ అనేది మీరు చూడాలనుకుంటే మా వీడియో అనేది ఇలా లోపలికి వెళ్ళి చక్కగా ఇక్కడ రికార్డెడ్స్ లోకి వెళ్ళండి. రికార్డెడ్స్ అనేవి కంపల్సరీ నొక్కాలి. నొక్కంగానే తెలుగు కోర్స్ అనేది వస్తుంది. ఈ కోర్సులోకి వెళ్ళంగానే మీరు ఈ వీడియో అనేది ప్లే చేయండి. మీకు ఏ క్వాలిటీ కావాలి, నీట్ గా కావాలంటే, ఎక్కువ క్వాలిటీ కావాలంటే ఇది పెట్టుకోండి. మీకు ఎక్కువ కావాలంటే నెట్ అనేది ఎక్కువ అవుతుంది. కానీ ఈ క్వాలిటీ అనేది చూడండి, మీకు ఎలా అనేది మేము maggam work అనేది నేర్పిస్తామో ఇక్కడ మీకు పూర్తిగా అర్థమైపోతుంది. ఇది డెమో క్లాస్ కూడా. మరియు మరియు మీకు
చూడండి, మా దగ్గర ఈ కోర్స్ అనేది పూర్తిగా మీరు తీసుకున్నప్పుడు మీకు ఒక కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఏ డౌట్ వచ్చినా కూడా చక్కగా కాల్ చేసి పూర్తిగా అడగవచ్చు. ఇది ఫ్రీ కోర్స్ అన్నమాట. ఈ ఫ్రీ కోర్స్ అనేది అసలు దారం ఎలా అందిస్తాము, ఎలా కుడతాం అనేది పూర్తిగా చూపిస్తాను. జాగ్రత్తగా చూడండి, చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. అసలు సూదికి దారం ఎలా అందించాలి, ఎలా కుట్టాలి, ఈ బెస్ట్ టెక్నిక్ అనేది ఈ వీడియో వల్ల మీకు అర్థమవుతుంది. చూడండి వీడియో కంప్లీట్గా చివరి దాకా
కూడా చూపిస్తాం అనమాట. దీంట్లో నీట్ గా అసలు మీకు అర్థమైపోతుంది మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది. ఈ ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలని చూపిస్తాను. ఇలా పెద్ద చేసుకోండి కావాలనుకుంటే. ఇలా పెద్ద చేసుకుని ఈ ఫోన్ ని మీరు చక్కగా ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. చూసారా, దారం అనేది ఎలా అందిస్తున్నాం కింద నుంచి, అసలు ఎలా కుడుతున్నాం అనేది కూడా మీకు తెలిసిపోతుంది అనమాట చాలా ఈజీగా. చూసారా, ఇలా అనేది ఫ్రీ క్లాస్ అనేది ఉంటుంది. మీకు కావాలంటే ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడండి, డెమో క్లాసు. మీకు దీనివల్ల లాభం అనేది జరుగుతుంది. రెండోది ఏంటంటే మీరు వెనక్కి వెళ్ళిపోగానే ఇలాగే మీరు వెనక్కి అనేది ఇలా నొక్కేయంగానే పెయిడ్ క్లాస్ అనేవి ఉంటాయన్నమాట. పెయిడ్ క్లాస్ లోకి వెళ్ళంగానే మీకు ఈ maggam work course అనేది ఈ కోర్స్ తీసుకోవాలన్నమాట. ఇది మూడు వేల రెండు వందలు ఉన్న కోర్స్ అనేది తీసుకుంటే మీకు ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా వస్తుంది దీంట్లోని. ఈ ఈ యాప్ వల్ల ఏంటంటే మీకు ఈ కోర్స్ వల్ల ఏంటంటే తొమ్మిది క్లాసుల్లోనే అంటే మూడు వందల అరవై క్లాసెస్ ఉంటాయి దీంట్లో. మూడు వందల అరవై క్లాసెస్ ఉంటాయి మొత్తం వీడియోస్. చూడండి, ఇక్కడ నొక్కంగానే చూసారా ఇలా అనేది ఉంది. చూసారా, ఇలా అనేది మీకు ఈ ఫుల్ కోర్స్ అనేది తీసుకోవాలి మీరు. దీంట్లో మూడు వందల అరవై క్లాసెస్ ఉన్నప్పుడు దీంట్లో ఏంటంటే ప్రతిదీ లాక్ లాక్ వేసి ఉంటాయి అనమాట. ఏమేమి ఉంటాయి కంటెంట్ అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మా దగ్గర ఏమేమి క్లాసెస్ ఉన్నాయి ఏంటి అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇలా అనేది ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల మీరు తొమ్మిది కేవలం తొమ్మిది వీడియోస్ వల్లే తొమ్మిది వీడియోస్ వల్లే మీరు బయట నుంచి వచ్చే బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుని మీరే ఒక డిజైన్ తయారు చేసుకుని ప్రింట్ వేసుకుని కుట్టే స్థాయికి వచ్చేస్తారు ఈ కోర్సులో. ఈ కోర్సులో ఏంటంటే అదే స్పెషాలిటీ అనమాట. చూడండి, మీకు మూడో ఈ ఈ కోర్స్ వల్ల లాభాలు ఏంటంటే మీరే స్వయంగా డిజైన్ వేసుకుని ప్రింట్ వేసుకోవడం అనేది వస్తుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే చాలా మంది maggam work అనేది షాపులు పెట్టుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఈ కోర్స్ వల్ల వచ్చేసారు. ఈ కోర్సు యొక్క స్పెషాలిటీ అలాంటిది అనమాట. ఇది కంపల్సరీగా ఈ కోర్స్ అనేది తీసుకోవాలనుకుంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారనమాట. ప్రతిదీ ఉంటుందన్నమాట. సూది ఎలా పట్టుకోవాలి, అసలు దారం ఎలా అందించాలి, ఎటు కుట్టాలి, ఏ ప్రాక్టీస్ చేస్తే వర్క్ అనేది తొందరగా వస్తుంది. స్టిచెస్ అనేవి అనేది ఏంటంటే కరెక్ట్ కాదు. మెయిన్ అనేది హ్యాండ్ ఫ్రీ అనేది అవ్వడానికి ప్రాక్టీస్ అనేది నేర్పిస్తాము. దాని ద్వారా మీరు ఒక్క రోజులో కూడా వంద కుట్లు అనేది స్టిచెస్ అనేవి కుట్టేస్తారనమాట. వంద కుట్లైనా కుట్టేస్తారు. అలా అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. సక్సెస్ఫుల్ గా అనేది మీరు నేర్చుకోవచ్చు.
చూడండి, ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలంటే ఈ ప్లే స్టోర్ అనేది ఉంది చూసారా, ఈ ప్లే స్టోర్ మీదకి వెళ్ళి చక్కగా క్లిక్ చేయండి. చేయంగానే మీకు ఇలా ప్లే స్టోర్ ప్లే స్టోర్ అనేది ఓపెన్ అవుతుంది. చూడండి, ఇలా అనేది మీరు సెర్చ్ బార్ మీద వెళ్ళండి. ఈ ప్లే స్టోర్ ఓపెన్ చేయంగానే వెళ్ళంగానే మీకు పైకి పైకి అనేది ఇలా వెళ్ళి ఇలా టచ్ చేసి మీరు ఇక్కడ A double A R I W O R K అని చెప్పి ఆరి వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే మీరు ఇక్కడ సెర్చ్ అనేది ఉండిద్ది, ఇక్కడ బ్లూ కలర్ది. ఈ సెర్చ్ అనేది నొక్కండి. నొక్కంగానే మా ఆరి వర్క్ యాప్ అనేది వచ్చేస్తుంది. యాప్ చూడండి, మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా అనేది ఉంటుంది అనమాట ఆరి వర్క్ అనేది. ఉండంగానే దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఈ ఈ యాప్ అనేది మీరు కరెక్ట్ గా ఈ యాప్ అనేది మీరు ఈ ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. ఇది ఇన్స్టాల్ అనేది చేసుకోవాలి. ఇన్స్టాల్ అనేది చేసుకోగానే మీకు ఎక్కుతుంది అనమాట. చూడండి, పూర్తిగా అనేది ఈ యాప్ అనేది ఎక్కించుకోవాలి. ఈ యాప్ అనేది ఎక్కంగానే మీకు ఈ కోర్స్ అనేది ఎలా రిజిస్టర్ అవ్వాలనేది కూడా చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఓపెన్ చేయాలన్నమాట. ఇలా ఓపెన్ అనేది చేసుకోవాలి. చేయంగానే మీకు ఈ యాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవ్వంగానే మీరు చేయాల్సింది ఏంటి, రిజిస్టర్ అవ్వాలంటే అలౌ.
చూడండి, మీకు రిజిస్టర్ అనేది ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ అని పెట్టి మీ పేరు పెట్టి మీ నంబర్ అనేది కొట్టి రిజిస్టర్ అయిపోవాలి ఫస్ట్. ఆ తర్వాత ఈ ఓటీపీ అనేది వస్తుంది అనమాట. రాగానే మీరు లోపలికి అనేది లాగిన్ అయిపోతే మీకు ఇలా అనేది వస్తుంది. ఇలా మీరు నంబర్ అనేది కొట్టండి, ఓటీపీ అనేది వస్తుంది. ఫస్ట్ ఫస్ట్ సారి అనేది రిజిస్టర్ అవ్వాలి. తర్వాత మీకు ఇలాగే వస్తుంది అనమాట. ఓటీపీ వచ్చి మీరు నాలుగు నంబర్లు కొడితే మీకు ఇక్కడ యాప్ అనేది మీకు ఆన్ అయిపోతుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే మీరు ఫ్రీ కోర్స్ కూడా చూడవచ్చు, మరియు పెయిడ్ కోర్స్ కూడా మీరు తీసుకోవడానికి ఆ ఫ్రీ కోర్స్ ఎలా ఉంటుందో కూడా మీరు శాంపిల్ వీడియో అనేది చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి, మీకు ఆన్ అయిపోయింది. ఆన్ అయిపోగానే మీరు చక్కగా ఈ రెండు కోర్సుల్లో ఏ కోర్సులో అయినా మీరు చూడవచ్చు అనమాట.
కోర్సులోకి వెళ్ళి వీడియో అనేది ఫస్ట్ చూడండి. మీకు కోర్స్ అనేది ఎలా నేర్పిస్తాం ఏంటనేది ఐడియా కావాలనుకుంటే హిందీ ఉంది, హిందీ కాకుండా పైన అనేది వెళ్ళి చక్కగా ఆ కోర్సులోకి వెళ్ళి ఆ వీడియో అనేది చూడండి, మీకు అర్థమైపోతుంది ఈ maggam work app గురించి, కోర్స్ గురించి. పే పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది కంపల్సరీ తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు అనమాట. మీరే వర్క్ అనేది పూర్తిగా చేసుకునే స్థాయికి వస్తారు. దాంతో పాటు ఈ నంబర్ కి మీకు కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. కాల్ సపోర్ట్ అంటే ఏంటి, మీరు ఏమైనా డౌట్ వస్తే మాకు కాల్ చేయవచ్చు. ప్రతిదీ కూడా ఇలా డౌట్ వచ్చినప్పుడు ఈ కోర్స్ తీసుకున్నప్పుడు ఒక నంబర్ ఇస్తాం మేము. ఆ నంబర్ కి కాల్ చేసి ప్రతి డౌట్ కూడా క్లియర్ చేసి క్లారిటీ చేసుకోవచ్చు. దాంతో పాటు ఈ కోర్స్ కంప్లీట్ చేసాం మేము వర్క్ అంతా నేర్చుకున్నామని అంటే బిజినెస్ ఐడియాలు కూడా చెప్తాం అనమాట. మీకు ఏదైనా బిజినెస్ ఐడియాలు కావాలన్నా కూడా చక్కగా ఈ కోర్స్ ద్వారా మేము చెప్తాము. ఓకేనా?
మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి కాల్ చేసినా మేము పూర్తి వివరాలు చెప్తాము. వాట్సాప్లో మెసేజ్ చేసినా చెప్తాము. మీకు ఈ maggam work app అనేది లింక్ కావాలన్నా కూడా ఈ నంబర్స్కే వాట్సాప్లో లింక్ అని చెప్పి మెసేజ్ చేయండి. చేయంగానే మేము ఈ యాప్ లింక్ అనేది కూడా పంపిస్తాము. మీరు డౌన్లోడ్ చేసుకుని ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి మీరు కాంటాక్ట్ చేయాలి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఈ నంబర్స్కి మీరు మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కాల్ చేయవచ్చు లేదా వాట్సాప్లో మెసేజ్ చేయవచ్చు.